ఆ, అందరికీ నమస్కారం అండి. సో మొన్న జరిగిన రీసెంట్గా జరిగిన ఫ్లడ్స్ వల్ల మనకి చాలా డ్యామేజెస్ జరిగాయి నూజివీడులో. ఎస్పెషల్లీ కొందరి హౌసెస్ కూడా డ్యామేజ్ అయ్యాయి. మనకి మనము మనం ఎన్యూమరేషన్ స్టార్ట్ చేసాము. విఆర్ఓస్ అండ్ మన ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ ఆల్రెడీ తిరుగుతున్నారు. దాంట్లో మనకి ఇప్పటివరకు తెలిసింది మొత్తం డివిజన్కి సంబంధించి దాదాపు ముప్పై రెండు fully damaged houses, fully damage ముప్పై రెండు హౌసెస్గా ఉన్నాయి. తర్వాత దాదాపు one twenty to one thirty వరకు కూడా పార్షియలీ డ్యామేజ్ హౌసెస్గా మనకి రికార్డ్ అయినాయి. ఈ పార్షియల్ డ్యామేజ్లో హట్స్ కూడా ఉన్నాయి. సో ఇలా కాకుండా మనకి అగ్రికల్చర్ ఫీల్డ్ కూడా అంటే బై గాడ్స్ గ్రేస్ వాటర్ తొందరగా రిసీవ్ అవ్వడం వల్ల అగ్రికల్చర్ క్రాప్కి మరీ అంత డ్యామేజ్ జరగలేదు. బట్ డ్యామేజ్ అయితే జరిగింది around two hundred acres of paddy field, ఇలా కొన్ని హార్టికల్చర్ ఎఫెక్ట్స్ కూడా జరిగి ఉన్నాయి. ఇవంతా కూడా రిపోర్ట్స్ మనం పంపిస్తున్నాము. అండ్ ఇది కాకుండా కొన్ని ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. అంటే ఎవరికైతే ఆ టైంలో కొంచెం వాటర్ ఎక్కువగా ఇంటికి వచ్చి ఆ టూ త్రీ డేస్ లేవో అలాంటి వాళ్ళకి కూడా మనం ఆల్రెడీ గవర్నమెంట్ తరపు నుంచి ఎసెన్షియల్ కమ్యూనిటీస్ కూడా ఇచ్చున్నాము. ఇంకా అవసరమైతే కూడా ఇఫ్ వాళ్ళు అప్రోచ్ అయితే దానికి సంబంధించిన ఏమైనా ఉంటే చూస్తాం.
మేడం, అట్లాగే మొన్న మినిస్టర్ గారు ఏమన్నా ఫ్లడ్ వాటర్ కనుక నిలబడిపోయి ఇబ్బంది పడి ఉంటే వాటిని కూడా గుర్తించమన్నారు కదా మేడం, వాటి పరిస్థితులు?
డెఫినెట్లీ వాటి మీద కూడా యాక్షన్ తీసుకుంటున్నామండి. ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నారు. అంటే వాటర్ వచ్చి హౌస్లో ఉన్నాయి అని చెప్తే అవి కూడా నోట్ చేసాము. వా- అవి కూడా క్లాతింగ్ యూటెన్సిల్స్ డ్యామేజ్ కింద తీసుకున్నాము. సో అవన్నీ కలిపి దాదాపు మూడు వందల కుటుంబాలు ఎఫెక్ట్ అయినట్లు మనం రిపోర్ట్ పంపించాము ఆల్రెడీ అరౌండ్ డివిజన్ మొత్తం నుంచి.